హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు మీ ముందుకు వచ్చేసాం చాలా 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 తక్కువ ధరలో చాలా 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 ఎక్కువ కలెక్షన్, అది కూడా స్పెషల్ కలెక్షన్. సో ఈ రోజు వీడియో అయితే మనం స్టార్ట్ చేద్దాము. ఈ వీడియో మీరు చూస్తున్నారు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరు సిటీ మార్కెట్ నుంచి, షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు స్పెషల్ వీడియో అయితే మనం స్టార్ట్ చేద్దాం, అన్ని కూడా స్పెషల్ డిజైన్స్ తో. సో ఈ రోజు మనం వీడియోలోకి వెళ్లే ముందు కొంచెం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే 1 lakh దగ్గరలో ఉన్నాము. తొందరగా వీలైనంత వరకు ఆ గోల్ అనేది మనం రీచ్ అవుదాము. సో మంచి మంచి ఆఫర్స్, మంచి మంచి వెరైటీస్ ఇక మీకు కంటిన్యూగా అందిస్తూ ఉంటాను. సో ఫస్ట్ అయితే మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఐటమ్ అండి, చాలా హెవీ ఉంటుంది. రేయాన్ వచ్చేసి రేయాన్ లో టాప్ క్వాలిటీ అన్నమాట. ఇది ఫస్ట్ డిజైన్. ఇది వచ్చి First design అండి.
Yes sir.
ఒక సెట్ లో ఇలా 4 వస్తాయి అండి. ఇట్లా ఒక సెట్ లో 4 వస్తాయి, ఇట్లా బండిలు వస్తాయి అనమాట.
Yes sir.
ఈ స్పెషల్ డిజైన్స్ అందుకే డబల్ డబల్ వస్తాయి. ఇది వచ్చేసి సెకండ్ డిజైన్, ఇది వచ్చేసి థర్డ్ డిజైన్.
Okay sir.
ఒకవేళ ఈ వీటిలో డిజైన్స్ కనుక మీరు ఎక్కువ చూడాలి అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి.
వీటిలో కూడా 2 2 వస్తాయి.
100 డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి. సో ఎవరు మిస్ అవ్వద్దు, కంపల్సరీ స్టోర్ విజిట్ చేయండి అమ్ముకునే వాళ్ళైతే. సో ఇప్పుడైతే మనం ఏమేమి డిజైన్స్ ఏమేమి కలర్స్ ఉన్నాయో ఒక లుక్ వేసేద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాం మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది. ఇది ఫస్ట్ డిజైన్ అండి. ఇది చాలా heavy quality ఉంటుందండి.
సో మన గుంటూరు city market Surat Bombay discount store shop numbers 101, 102, 103, 104 అండి. అండ్ మనకి గుంటూరులో అయితే షాప్ అయితే ఉంటుంది. అండ్ మనం ఫస్ట్ డిజైన్ అయితే ఓపెన్ చేసాము. ప్రతి 4 పీసెస్ ఉంటాయి.
ఒక సెట్ లో అలా 4 వస్తాయండి. 4 కంపల్సరీ తీసుకోవాలి. ఇది హోల్సేల్ ప్రైస్ అన్నమాట. సో అమ్ముకునే వాళ్ళకి ఇస్తున్న special price.
Yes sir.
So మళ్ళీ సింగిల్ ఇస్తారా, ఒకటి ఇస్తారా, రెండు ఇస్తారా అనుకుంది. ఇది కంప్లీట్ గా హోల్సేల్ వీడియో అండి. సో ఇది ఫస్ట్ డిజైన్ మీరు చూస్తున్నారు.
Side cuts 3/4 hands.
ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ అండి, చాలా హెవీ ఉంటుంది. క్వాలిటీ వచ్చేసరికి మంచి హెవీ క్వాలిటీ వస్తుంది. రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోండి, డైలీ వాడుకోండి, 1% కూడా ఇబ్బంది ఉండదు.
Complete washable.
చాలా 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 మంచి క్వాలిటీ ఐటమ్ వచ్చేసరికి.
Okay sir.
So దీంట్లో కూడా 4 వస్తాయండి. ఇవన్నీ కూడా మనం ఇస్తున్నాము ఒకటే ప్రైస్, కేవలం 110 రూపాయలు మాత్రమే.
4 colours. Lavender. Yes sir.
Just 110 అండి. ఇవన్నీ కూడా ఏవా బ్రాండెడ్ తో వస్తాయి. సో ఇదిగోండి ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా. ఇవే మీరు యాక్చువల్ గా షోరూమ్ లోకి వెళ్ళినా, షాపింగ్ మాల్స్ ఎక్కడికి వెళ్ళినా సరే ఇది ఒక బ్రాండ్ అనేది స్టిక్కర్ ఎలాడుతా ఉంటుంది, ట్యాగ్, ఈవా ట్యాగ్ అని.
Yes sir.
So ఆ కంపెనీ వాడిది అనమాట. బయట అయితే మీకు చాలా ప్రైసెస్ ఉంటుంది. నేను ఇస్తున్నాను మీకు ఒక అమేజింగ్ ప్రైస్, కేవలం 110 రూపాయలు మాత్రమే.
Yes sir.
So set లో 4 ఉంటాయండి. ఈ సెట్ లో మాత్రం ఇది కొంచెం జిగ్జాగ్ స్పెషల్ డిజైన్, అందుకని 6 ఉంటాయి అనమాట.
అది కూడా మనకి పేస్టల్ కలర్స్ మీద మనకి జిగ్జాగ్ లాగా మనకి డిఫరెంట్ గా వచ్చింది. వాటర్ బ్లూ గ్రీన్ విత్ మనకి దూపియానా కలర్స్ అండి. కలర్స్ కూడా చాలా ఎస్పెషల్లీ ఉన్నాయి. అండ్ 110 లో ఇవన్నీ కూడా స్పెషల్ డిజైన్స్.
ఈ వంటల్లో అండి ఇవి జస్ట్ మీకు ఒక 3-4 శాంపుల్స్ చూపిస్తున్నాను. మన దగ్గర అయితే వందల కొద్ది డిజైన్స్ ఉన్నాయి. సో అన్ని చూడాలి మీరు, మేము అమ్ముకునే వాళ్ళం, ఎక్కువ డిజైన్స్ కావాలి, ఎక్కువ కలెక్షన్ కావాలంటే స్టోర్ విజిట్ చేయండి. దూరంగా ఉన్న రాలేకపోతున్నాం అంటే మాత్రం ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి.
Yes sir.
ఇప్పటి వరకు మీరు చూసిన 110 రూపాయలు అండి. ఇది వచ్చేసి 115 రూపాయలు పడుతుంది.
సో ఏదైనా కూడా ప్రైస్ కి 3-4 మాత్రమే తీస్తున్నాము. కానీ అయితే అదే ప్రైజ్ లో
ఇది స్పెషల్ అండి. కలర్ ఇంతే స్పెషల్ వస్తుంది. ఇది ఎంత స్పెషల్ అంటే మీరు ఎన్నిసార్లు తీసుకెళ్ళినా మీరు అమ్ముతూనే ఉంటారు, అంత స్పెషల్.
ఎస్ సార్, అవును, రిపీట్ Demanded design.
మేము ఎన్నిసార్లు తెచ్చినా మేము అమ్ముతూనే ఉన్నాం. మీరు ఎన్నిసార్లు తీసుకెళ్ళినా మీరు అమ్ముతూనే ఉంటారు.
Yes sir, yes sir.
So అలాంటి స్పెషల్ కలెక్షన్. సో ఒక బండిల్లో 4 ఉంటే జస్ట్ 115.
115 రూపాయలు. అవే కలర్సే ఉంటాయి, అదే పీసే ఉంటుంది. అదే పీస్ ఉన్నా కళ్ళు మూసుకొని అమ్మేయచ్చు, స్పీడ్ గా కూడా అమ్మేయచ్చు.
ఎల్ XL మాత్రమే అవైలబుల్ ఉంటాయండి. ఇప్పుడు మీరు ఓపెన్ చేస్తే ఇది కూడా అంతే. సో మేము ఎన్నిసార్లు తెచ్చినా మాకు అయిపోతుంది, మీరు ఎన్నిసార్లు తీసుకెళ్ళినా మీకు అయిపోతుంది.
Okay sir.
సో అలాంటి స్పెషల్ కలెక్షన్ అనమాట. ఇది వచ్చేసి కేవలం 135 రూపీస్ మాత్రమే.
135 ఉంది.
10 కాదండి, 20 కాదు, 50 అయినా పెట్టుకోవచ్చు అండి.
ఆరెంజ్ విత్ మనకి pink.
ఇది హ్యాపీగా అమ్మచ్చు, హ్యాపీగా అమ్మొచ్చు. అంత స్పెషల్ కలెక్షన్. ఇది కేవలం 135 రూపాయలు మాత్రమే.
Yes sir, 135 rupees only అనమాట.
6 ఉంటాయి అన్నమాట.
ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. అండ్ 6 పీసెస్ ఉంటాయి. ఇక్కడ మనకి మీకు చెప్పినట్టుగా నెక్స్ట్ అనేది మారుతూ ఉంటాయి అనమాట.
నెక్స్ట్ కొంచెం చాలా మంది హై నెక్ కాలర్ స్టైల్ అడుగుతున్నారు. హై నెక్ కాలర్స్ ఇది కూడా అంతే. ఈ రోజు చూపించే అన్ని కూడా చాలా చాలా స్పెషల్ డిజైన్స్. చెప్పాగా మీకు మంచి లాభం తెచ్చిపెట్టే డిజైన్స్. మీరు ఎన్నిసార్లు తీసుకెళ్ళినా ప్రతిసారి మీకు మంచి లాభానికి అమ్ముతూనే ఉంటారు. కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది.
బ్లూ, కనకాంబరం, బ్రిక్ షేడ్, గంధం కలరు.
6 కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. జస్ట్ 129 రూపీస్ మాత్రమే.
Yes sir.
ఇది అంబ్రెల్లా వస్తుంది. హెవీ జీన్స్ క్లాత్ అనమాట. చాలా స్పెషల్ గా ఉంటుంది.
Super.
Item వచ్చేసరికి కేవలం 129 రూపీస్ మాత్రమే.
Yes sir.
ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ కింద మీకు ఇస్తున్నాను, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. మన దగ్గర ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. మీరు స్టోర్ విజిట్ చేస్తే కనుక అన్ని రకాల మోడల్స్ చూడొచ్చు. ఇక దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అంటే ప్లాన్ చేసుకుని రావటానికి ట్రై చేయండి.
Yes sir.
ఒకవేళ ఇక రాలేని పరిస్థితి ఉంటే చక్కగా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి.
Yes sir.
ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ మీకోసం కొన్ని స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి చూద్దాం. సో ఇప్పుడు వచ్చేసి మీకు అందిస్తున్నాను, ఇది స్పెషల్ అండి. అమ్మాలా మర్చిపోవాలా, ఈ ప్రైస్ కి మళ్ళీ మనం ఇవ్వలేము, మళ్ళీ రాదు.
ఓ ఛాన్స్ ప్రైస్. Yes sir.
So అలాంటి కలెక్షన్ ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. సో చూడండి, ఇది వచ్చేసి ఫస్ట్ హెవీ ఫాయిల్ అండి,
మేము అమ్మాలి మర్చిపోవాలి అన్నాము అంటే ఆ కలెక్షన్ చాలా స్పెషల్ గా అయితే ఉంటుందన్నమాట.
ఫ్రంట్ వర్క్ మేడం అంతా. ఇప్పుడైతే ఇది చాలా ట్రెండీగా నడుస్తుంది. 400 500 టాప్స్ మీద కూడా ఇదే మీకు వర్క్ అనేది ఇప్పుడు చాలా ట్రెండీగా నడుస్తుంది.
Yes sir, yes sir. Foil వచ్చింది సార్ చెప్పినట్టు.
first of all ఇది వచ్చేసి క్లాత్ మంచి హెవీ ఉంటుందండి. హెవీ ఫాయిల్ వస్తుంది, వర్క్ వస్తుంది. సో అమ్మాలా మర్చిపోవాలా, ఇది ఒక ఛాన్స్ కలెక్షన్ వచ్చింది. ఛాన్స్ కలెక్షన్ మీకు ఇస్తున్నా కేవలం 239 రూపీస్ మాత్రమే.
239 ఓన్లీ.
కేవలం 213 రూపీస్. హెవీ ఫాయిల్ అండి ఇది. ఇది రేయాన్ మీద వస్తుందండి. Full rough and tough washable, ఎట్లయినా వాడుకోవచ్చు. సో కలర్స్ మ్యాచింగ్ ఒకసారి చూద్దాం మనం.
Yes sir. Pink, beautiful pineapple yellow, అలానే గ్రీన్ కలర్.
చాలా చాలా బాగుంటుంది. స్పెషల్ కలర్స్ కేవలం 239 రూపీస్ మాత్రమే.
Yes sir.
XL size మాత్రమే అవైలబుల్ ఉంటుందండి. సో నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాం దీంట్లో.
వావ్, డ్రెస్ చూడండి, బేరప్ అయితే ఎంత పొడుగుందో, వెడల్పు కూడా ఎంత బాగుందో. మంచి కలర్స్ అండి, బ్యూటిఫుల్ కలర్స్.
వీటిలో కూడా మన దగ్గర వచ్చేసరికి ఒక 30 to 35 designs available ఉన్నాయండి. 30 to 35 designs available ఉన్నాయి.
35.
సో అన్ని ఒక వీడియోలో షేర్ చేయలేము. ఇప్పుడే పార్సిల్ కూడా ఇప్పుడే ఓపెన్ చేసాము. జస్ట్ నా చేతికి వచ్చిన ఒక 5 డిజైన్స్ మీకు అయితే షేర్ చేసేస్తున్నాను.
Yes sir.
చూడండి, ఈ ఐటమ్ కూడా సేమ్ ప్రైస్ 239 రూపీస్ మాత్రమే.
Okay.
మొత్తం కూడా లేటెస్ట్ అండి. చాలా heavy fabrics, heavy models, colours matching కూడా అదిరిపోతుంది చూడండి.
Yes sir. బ్యూటిఫుల్ డిజైన్స్. మనకి గ్రే కలరు అండ్ మనకి నిండు బ్రింజాల్ వైను, అలానే మనకి వచ్చరికి మెహందీ గ్రీను.
వైన్, మెహందీ గ్రీన్ చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. కేవలం 239 రూపీస్ మాత్రమే. ఎక్సెల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంటాయండి.
Yes sir.
So దీంట్లో XXL available ఉండదు, ఓన్లీ XL.
ఓన్లీ ఎక్సెల్ సైజు అండ్ మనకి 239 ఛాన్స్ ప్రైస్ విత్ కలర్ ఫుల్ గా కూడా ఉంది సార్ కంప్లీట్ గా.
చూడండి ఎంత డిఫరెంట్ గా ఉంది, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది కూడా మొత్తం కంప్లీట్ గా హెవీ ఫాయిల్ లో వస్తుందండి.
ఎస్ సార్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
మొత్తం వర్క్ అంతా కూడా స్పెషల్ గా ఉంటుంది.
చూడండి, మీకు సింగిల్ లేయర్ మీద ఎంత క్వాలిటీ తెలుస్తుందో. విత్ మనకి వచ్చేసరికి 3 రెడీ టు వేర్ అనమాట. నావీ బ్లూ షేడ్, అలానే మనకి డార్క్ పచ్చి మామిడికాయ కలరు, అలానే మనకి వచ్చేసరికి blue.
చాలా చాలా స్పెషల్ గా ఉంటాయండి ఐటమ్స్ అన్ని కూడా.
Yes sir.
సో ఇది స్పెషల్ కలర్స్ కాబట్టి ఒక్కొక్క సెట్ లో ఒకటి డబల్ కూడా రావచ్చు. ఎందుకంటే ఈ కలర్ హైలైట్ అనుకున్నప్పుడు ఈ మధ్య కాలంలో, ఇంత ముందు కాదు, ఈ కలర్ హైలైట్ అంటే డబుల్ డబుల్ కూడా రిపీట్ చేస్తున్నారు సెట్ లో. సో చాలా స్పెషల్ ఐటమ్, కేవలం 239 రూపీస్ మాత్రమే. చూడండి, ఓన్లీ ఎక్సెల్ అండి. మళ్ళీ డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంటే అడగద్దు.
Yes sir.
Available ఉంటే మీకన్నా ముందు నేనే చెప్పేస్తాను.
Wow, super. అసలు ఫ్లేర్స్ అదిరిపోయినాయి సార్. అంబ్రిల్లా ఫ్యాబ్రిక్.
చాలా పెద్ద ఫ్లేవర్ వస్తుంది, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
ఎస్ సార్, అవును.
ఈ డిజైన్స్ కూడా అన్ని Latest అండి.
Beautiful yellow.
రఫ్ అండ్ టఫ్ వాషబుల్. ఇలాంటి కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలంటే మీరైతే ఖచ్చితంగా గుంటూరులో ఉన్న సూరత్ షాపు, గుంటూరులో ఉందండి సూరత్ shop, Surat Bombay discount store, shop number 101, 102, 103, 104. So అలాగే ఛానల్ ను కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్, మరిన్ని కొత్త కొత్త వీడియోస్ మన ఛానల్ నుంచి, మన షాప్ నుంచి నేనైతే ఖచ్చితంగా అందిస్తాను. సో అన్ని ఖచ్చితంగా చూడండి, ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి. స్టోర్కి రావాలన్నా కూడా ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. సో దీంట్లో వచ్చేసి 4 కలర్స్ మ్యాచింగ్ ఉంది, అది కూడా ఒకసారి మనం చూద్దాము.
సో ఛాన్స్ ప్రైస్ అని డిజైన్స్ కంపేర్ చేసుకుంటే అలా ఇలా ఉన్నాయి అనుకోకండి, ఏ మాత్రం తగ్గకుండా. And grey colour, pink colour and blue colour అనమాట.
అందరికీ కొత్త డిజైన్సే కావాలండి, పాత డిజైన్స్ ఎవరికి వద్దు, అందరికీ కొత్త డిజైన్సే కావాలి.
ఎస్ సార్, డిజైన్స్ కూడా కొత్తగా ఉన్నాయి ఛాన్స్ ప్రైస్ లో.
పాత డిజైన్స్ తక్కువ రేటుకి ఇస్తానన్నా ఎవరు తీసుకోవట్లే, అందరికీ కొత్తవి కావాలి, తక్కువ రేట్లో కావాలి.
కొత్తగా.
మరి కొత్తవి కావాలి, తక్కువ రేట్లో కావాలి, మరి ఎక్కడ దొరుకుతాయి? ఖచ్చితంగా మన దగ్గర దొరుకుతాయి అండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో.
గుంటూరు.
ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, చూడండి, చక్కగా పర్చేజ్ చేసుకోండి. ఇది ఫెస్టివల్ సీజన్ ఉంది, మంచి లాభాలు ఖచ్చితంగా అమ్ముకోండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూపిస్తాను.
Yes sir, same ఛాన్స్ ప్రైస్.
ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ అండి, 239 rupees మాత్రమే. ఇది మొత్తం కూడా హెవీ ఫాయిల్స్ లో మంచి స్పెషల్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా.
ఓకే, కలర్స్ భలే, ఐస్ బ్లూ షేడ్, అలానే లైట్ పిస్తా గ్రీన్, అలానే పింక్ కలర్ విత్ మనకి ఎల్లో కలర్.
చూడండి, దీంట్లో కూడా కలర్స్ మ్యాచింగ్.
బ్యూటిఫుల్ డిజైన్స్ అండి అన్ని కూడా.
సో చాలా మంది అడుగుతున్నారు లెగిన్స్ ఒక వీడియో చేయమని ప్రత్యేకంగా. సో ఒకసారి లెగిన్స్ మీకు ఇప్పుడు ఒక 5 మినిట్స్ లో మొత్తం కంప్లీట్ గా లెగిన్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాను.
అవును sir. Okay sir.
ఇప్పుడైతే లెగిన్స్ కి వచ్చామండి.
Yes sir.
First of all L size చూపిస్తున్నా. ఇది వచ్చేసి జిఎం మోల్ అండి.
Okay sir.
ఇది వచ్చేసి GM mould, GM brand original L size.
GM branded.
So ఇది ఎంఆర్పి ఇది ఉంటుందండి, 199 ఉంటుంది ఎంఆర్పి.
Okay sir. 199.
ఇది వచ్చేసి ఆఫర్ ప్రైస్ లో ఉంది.
Okay sir.
Only L సైజే అవైలబుల్ ఉంది. దాంట్లో ఏం కలర్స్ అవైలబుల్ ఉన్నాయో ఇప్పుడు మీకు చెప్తాను.
Okay sir. Blue blue ఉంది, బ్లూ ఉంది, రామా గ్రీన్, బ్లూ.
3 colours, ఇంకో బ్లూ ఉందా? ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
Yes sir.
So ఈ 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. సో మినిమం 10 తీసుకోవాలి, Minimum 10 తీసుకోవాలి.
Okay sir.
మనం ఇస్తున్న ఆఫర్ ఏంటంటే కేవలం 50 రూపీస్ మాత్రమే. ఒరిజినల్ అండి,
మీరైతే కరెక్ట్ గానే విన్నారు, 50 రూపీస్ చెప్పారు సార్ అయితే మన కోసం.
ఇది ఒరిజినల్ జిఎం అండి, Original GM, దాంట్లో నో డౌట్, అసలు ఏం అవసరం లేదు.
Yes sir.
సో మీకు అంత అప్డేట్ ఉంటుంది, దీంట్లో అంత అడ్రస్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో ఏం డౌట్ లేదు. ఈ మూడు కలర్సే ఉన్నాయి, కాకపోతే ఒక ఆఫర్ కింద ఇచ్చాడు మనకి. సో మీకు కూడా అదే ఆఫర్ కింద ఇస్తున్నా, జస్ట్ 50 రూపీస్.
Yes sir,
ఈ మూడు కలర్స్ నుంచి మీరు మినిమం 10 తీసుకోవాలి.
మినిమం 10.
ఓకేనా? ఇది ఒక ఐటమ్.
ఏ కలర్ అయినా కావచ్చు, మినిమం 10 పీసెస్ అండి. ఆరెంజ్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి మంచి డార్క్ ఓషన్ బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది. ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. మేము కరెక్టే చెప్పాం, మీరు కరెక్ట్ గానే విన్నారు. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి స్పెషల్ ప్రైస్ కేవలం 49 రూపాయలు మాత్రమేనండి.
నెక్స్ట్ వచ్చేసి మనం బిఆర్ అండి.
Yes sir.
So GM లో ఎన్ని ఇమిటేషన్స్ ఉన్నాయో బిఆర్ కంపెనీలో కూడా అన్ని ఇమిటేషన్స్ ఉన్నాయి.
Yes sir.
So జాగ్రత్త అండి, మనమైతే ఒరిజినల్ బిఆర్ మీకు షేర్ చేస్తున్నాను. షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి Original అండి.
Yes sir.
దీంట్లో ఏంటంటే ఇక్కడ XXL అని రాస్తాడండి, కానీ XXL sizes అయితే రావండి. సో మీరు ఎక్కడన్నా కొనుక్కోండి, నేనైతే ఖచ్చితంగా ఉన్నది ఉన్నట్టు చెప్తాను, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వాడు రాస్తాడు కానీ సైజెస్ రావు.
Yes sir.
L వాళ్ళకి XL వాళ్ళకి మాత్రమే ఉపయోగపడతాయి.
XL వరకు.
ఇవి వచ్చేసి 80 రూపీస్ పడతాయండి.
Yes sir.
దీంట్లో వచ్చేసి ఫుల్ కలర్ చార్ట్ ఉంటుంది.
సో ఆల్ కలర్స్ అవైలబిలిటీలో ఉంటే మనకి బిఆర్ బ్రాండెడ్లో 80 రూపాయలు.
Black, white, red, blue, pink, maroon అన్ని మెయిన్ కలర్స్ ఉంటాయండి.
Yes sir.
ఇవి కూడా మినిమం 10 తీసుకోవాలి. సో ఇప్పుడు మీకు దుపట్టాలో వేరియేషన్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ఇట్లా మల్టీ షేడ్, డబల్ షేడ్ లాగా వస్తుంది. ఇది వచ్చేసి 35 రూపీస్ పడుతుంది.
35 rupees only.
Next వచ్చేసి ఇది నాజిల్ అంటారు, మొత్తం ఒకటే కలర్. ఇది 43 రూపీస్ పడుతుంది. జార్జెట్ లో 2 మీటర్లు ఉంటుంది, 2.10, 2.20, 2.30, 2.40, 2.5 మీటర్ల దాకా ఉంటుంది.
Okay sir.
నేను మీకు ఇస్తున్నాను 2.5 కట్టు, ఖచ్చితంగా 2.5 ఉంటుంది. స్పెషల్ జార్జెట్ అనమాట. మినిమం 10 పైన తీసుకుంటే 56 రూపీస్ పడుతుంది.
56 రూపాయలు.
ఓకేనా? 50, 52లో కూడా దొరుకుతాయి. కటింగ్ తక్కువ ఉంటే మనం తీసుకురాం.
Yes sir.
ఓకేనా? ఇంతకుముందు మనం అమ్మింది కూడా ఎక్కువ ప్రైస్, ఇప్పుడు తగ్గింది, 56కి వస్తుంది.
56కి వస్తుంది.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మీకు యాంకిల్లోకి వెళ్ళిపోదాం. యాంకిల్ వచ్చేసి
సో మూడు రకాల చున్నీల గురించి వివరించాము.
ఇది యాంకిల్ అండి. యాంకిల్ ఇది మన సొంత తయారీ లెగ్గినే ఉంటుంది. లెగ్గిన్స్ లో చాలా వరకు మన సొంత తయారీనే ఉంటుంది. ఇది యాంకిల్ చూద్దాం ఒకసారి. ఇదిగోండి, ఇది ఒరిజినల్.
Yes sir.
మనం షేర్ చేసే అన్ని ఒరిజినల్, డూప్లికేట్ ప్రొడక్ట్ జాగ్రత్త వహించండి. ఓకేనా? ఇది మనం షేర్ చేసే అన్ని ఒరిజినల్స్. సో ఇది ఎల్ అండి, ఎల్కి ఎక్స్ఎల్కి ఉపయోగపడుతుంది. Ankle length నడుము దగ్గర కానీ స్ట్రెచ్ కానీ చాలా బాగుంటుంది.
Ankle length.
ఇది వచ్చేసి దీంట్లో కూడా నంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పే లెగ్గిన్స్ ఏదైనా కానీ మినిమం 10 తీసుకుంటేనే హోల్సేల్ ప్రైస్ వస్తుంది.
Okay sir.
1, 2, 5 కూడా ఆర్డర్ పెట్టద్దు, పెట్టినా మేము వాళ్ళ మెసేజ్ కూడా రెస్పాండ్ అవ్వం. మినిమం 10 తీసుకోవాలన్నమాట.
మినిమం 10.
సో ఇది వచ్చేసి 120 రూపీస్ పడుతుంది. 10 పైన తీసుకోవాలి.
120.
Ankle L, XL.
Yes sir. Ankle length. So leggings అయితే కాదు,
Next వచ్చేసి యాంకిల్లో వాళ్ళదేనండి, ఆ కంపెనీ వాళ్ళదే.
Same branded.
ఆ కంపెనీ వాళ్ళది ఫస్ట్ మనం అమ్మింది ఇదే. నెక్స్ట్ ఏంటంటే దీని తర్వాత కొంచెం తక్కువలో కావాలనుకుంటే అది తయారు చేయించాం. నెక్స్ట్ ఇది వచ్చేసి బాటంలో కూడా ఇట్లా ఇట్లా వస్తుంది.
ఓకే. బ్రాండెడ్స్ ఉంటుంది కదా.
బాటంలో కూడా ఇలా వస్తుంది వాళ్ళకి. ఇది కూడా మీరు ఒకవేళ లెగ్గిన్ ఎవరికైనా అమ్మితే పీస్ టు పీస్ గ్యారంటీ అంటే అర్థం ఏంటంటే, మీరు లెగ్గిన్ ఎవరికి నమ్మిన తర్వాత వాళ్ళకి ఏం చెప్తారంటే, అమ్మ లెగ్గిన్ మీరు వాడండి, మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే ప్రాబ్లం ఉంటే తీసుకురండి, డబ్బులు ఇస్తాను అని చెప్పండి. అంటే అంత గ్యారంటీ ఉంటుంది.
అవును సార్, అవును.
అంత గ్యారంటీ ఎవరు చెప్పరు కదా, నేను చెప్తాను. ఎందుకంటే మన చేతుల మీద సొంతగా తయారు చేసే ఐటమ్ కాబట్టి మనకు ఆ నమ్మకం ఉంది, నేను చెప్పగలుగుతాను. ఒరిజినల్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో కూడా ఇమిటేషన్స్ వస్తున్నాయి, సో జాగ్రత్త వహించండి. ఇది వచ్చేసి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంటుంది. ఎక్సెల్ వచ్చేసరికి మినిమం 10 తీసుకుంటే మాత్రం 170 రూపీస్ పడుతుంది.
170.
లేదంటే 180 రూపీస్ పడుతుంది. అది అంటే అన్ని ఐటమ్స్ తీసుకున్నాక ఒక ఐదు లెగ్గిన్లు చాలన్నా అంటే ఎక్కువ పర్చేజ్ చేసిన వాళ్ళు ఒక 20,000 30,000 కొని Tops ఎక్కువ వెళ్తాయి అన్న లెగ్గిన్స్ ఒక ఐదు కావాలంటే షాప్ వచ్చిన వాళ్ళకి అలా.
Yes sir.
కానీ Parcels అయితే మినిమం 10 పైనే.
Okay sir, okay. Parcels 10.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లోనే డబుల్ ఎక్సెల్ అండి.
డబల్ ఎక్సెల్, ఇప్పుడు డబల్ ఎక్సెల్ అనమాట. యాంకిల్లోనే డబల్ ఎక్సెల్.
మీరు చూసారు కదా, ఇది 180 rupees, 170 rupees చెప్పాను కదా.
Yes sir.
ఇది డబుల్ ఎక్స్ఎల్ ఇప్పుడు కొత్తగా మేము అప్డేట్ చేపించాము. ఇట్లా వస్తుంది లెగ్గిన్ కూడా Twin board లాగా.
Okay.
యా, ఇప్పుడు ఎక్సెల్ దానికి కూడా వస్తుంది, ఎక్సెల్ దానికి కూడా వస్తుంది. డబుల్ ఎక్సెల్ దానికి అయితే ఇప్పుడు ఇట్లా లేబుల్ వస్తుంది.
Yes sir.
MRP 399, size, ankle మొత్తం ఇలా బ్రాండెడ్ తో వస్తుంది ఇట్లా అనమాట.
So Lycra material details.
ఇది special అనమాట, Special update ఇది. నెక్స్ట్ ఇట్లా కాళ్ళ దగ్గర కూడా, Next కాళ్ళ దగ్గర ఇలా వస్తుంది.
Yes sir, yes sir.
సేమ్ ఇదే ఇట్లా ఇదే ట్విన్ బోర్డ్స్ లాగా ఎక్సెల్ లో కూడా తయారు చేపిస్తున్నాము.
Yes sir.
So ఇది కొత్తగా లేటెస్ట్ గా వచ్చింది. డబుల్ ఎక్సెల్ సైజ్ లో అయితే ప్రెసెంట్ అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి 200 పడుతుందండి, 200 డబుల్ ఎక్సెల్.
Okay sir. 200.
మనం ఏం చెప్తున్నాము, పీస్ టు పీస్ గ్యారంటీ. మీరు ఎవరికైనా అమ్మండి, అమ్మా మీరు వాడిన తర్వాత ఏం ప్రాబ్లం ఉన్నా తీసుకురండి, నేను క్యాష్ ఇచ్చేస్తాను, డబ్బులు ఇచ్చేస్తాను అని చెప్పి అమ్మండి.
Guarantee. Okay sir.
ఎందుకంటే అంత గ్యారంటీ ఉంటుంది మన దగ్గర లెగిన్స్. సో లెగిన్స్ చూపించా, దుప్పట్టా చూపించా. నెక్స్ట్ వచ్చేసరికి
సో యాంకిల్ లెంత్ లో ఆల్ కలర్స్ మీకు డబుల్ ఎక్స్ఎల్ అవైలబిలిటీలో ఉన్నాయి. అలానే మీకు ఎక్స్ఎల్ లో కూడా ఆల్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి ఇది మన లెగ్గిన్స్, ఇది మన లెగ్గిన్స్.
మినిమం 10. So next
ఇది వచ్చేసి మన సొంత తయారీ అండి.
yes sir.
ఇదిగోండి సూరత్ బాంబే స్టోర్ ఉంటుంది.
Surat Bombay discount store.
ఇది వచ్చేసి మన సొంత తయారీ ఉంటుంది. దీని స్పెషాలిటీ ఏంటో చూపిస్తా చూడండి.
Yes sir.
మీరు ఎంత కాస్ట్లీ లెగ్గిన్స్ కొన్నా కానీ ఇంత ఫెసిలిటీ ఉండదు. First of all adjustment rope ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి 4 వే 4 వే అంటుంటారు చాలా మంది, కానీ 4 వే స్ట్రచ్ ఎలా ఉంటుందో నేను చూపిస్తా చూడండి.
సో రెండు వైపులా సాగే గుణం. ఇటు అడ్డం కావచ్చు, అటు నిలువు కావచ్చు.
ఎంత ఉంటుందో చూడండి.
Yes sir.
ఇది 4 వే స్ట్రెచ్ అనమాట. చాలా హెవీ స్ట్రెచ్ వస్తుంది, ఫుల్ కంఫర్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎక్స్ట్రా ప్యాచ్ అనమాట.
ఓకే, కిస్తా దగ్గర.
కిస్తా దగ్గర ఎక్స్ట్రా ప్యాచ్, జిఎం లెగ్గిన్స్ కూడా ఉండదు ఈ ప్యాచ్. మనం ప్రత్యేకంగా ఇది మనం సొంతగా తయారు చేపిస్తున్నాం కాబట్టి ప్రత్యేకంగా కేర్ తీసుకొని ఇట్లా ఎక్స్ట్రా ప్యాచ్ అనేది కూడా చూపించాము. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ దగ్గర ఎక్కడైనా కానీ
థైస్ దగ్గర కావచ్చు, నీ లెంత్ దగ్గర కావచ్చు, full.
ఫుల్ ఉంటుందండి, ఫుల్ Stretch ఉంటుంది. ఇది వచ్చేసి మన సొంత తయారీ, XL, double XL, triple XL మూడు Sizes లో అవైలబుల్ ఉంటుంది.
3XL also.
XL, double XL same price అండి, 135 రూపీస్ పడుతుంది.
Okay sir.
Triple XL మాత్రం 150 రూపీస్ పడుతుంది. మినిమం 10 పైన తీసుకోవాలన్నమాట.
Okay sir.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకా మన
So XL size, double XL size మనకి 130 రూపీస్.
సో ఇంకా కొంతమంది ఏమంటారంటే, అన్న అది ఓకే, వాళ్ళు ఏదో కోరుకుంటా ఉంటారు అనమాట. ఆ కోరికలు మనం తీర్చలేము, కానీ నేను తీరుస్తా. తక్కువలో చూపించావన్నా, మీ సొంత తయారన్నా, ఇంకా లేవా, ఇంకా ఏం వేరే లేవా, ఇంకా హై లేవా, ఇదే హైనా, నువ్వు మీ పేరు అని చెప్పి నువ్వేదో డబ్బా కొట్టుకొని నువ్వేదో సూపర్ ఉంది అంటున్నావు, ఇంకంతకన్నా బయట ప్రొడక్ట్స్ వేరే ప్రొడక్ట్స్ ఏం లేవా అంటే, సో అలాంటి ఇంకో ఐటమ్ కూడా తీసుకొచ్చి మీలాంటి వాళ్ళ కోసమే పెట్టాను.
Okay sir.
So BR ఇష్టపడకపోయినా, యాంకిల్ ఇష్టపడము, వీటిలో ఇష్టపడకపోయినా మా సొంత ప్రొడక్ట్ ఇంకొక ఐటమ్ ఉంటుంది.
ఇంకో ఐటమ్ కూడా.
ఎస్,
సో మనకి లెగ్గిన్స్ అండ్ యాంకిల్స్ లో ఇన్ని రకాల బ్రాండెడ్స్ లో ఇన్ని రకాల కలర్ చార్ట్ అయితే మళ్ళీ మనం డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో మెయింటైన్ చేస్తున్నాం.
ఇది ప్రీమియం అండి, ఇది ప్రీమియం కాటన్ వస్తుంది.
ఇది గమనించండి. ప్రీమియం.
చాలా చాలా హెవీ ఉంటుంది. మన సొంత తయారీ కన్నా కొంచెం హెవీ ఉంటుంది.
Okay sir.
దేనిదానికి మనం చెప్పుకోవాలి మనం ఇచ్చే ప్రైస్ కి. కాకపోతే ఏంటంటే మన సొంత తయారీకి ఎక్స్ట్రా కింద ప్యాచ్ ఉంటుంది, మళ్ళీ ఇట్లా థ్రెడ్ అవుట్ వస్తుంది అడ్జస్ట్మెంట్, దాని ద్వారా అది కొంచెం క్వాలిటీ పెరుగుతుంది, కొంచెం రేటు పెరుగుతుంది.
నడుము దగ్గర మనకి.
దీనికి అది ఉండదు. కానీ రెండు క్వాలిటీస్ దేనికి దానికే ఉంటాయి. ఎవరు ఏది ఇష్టపడితే మన దగ్గర కస్టమర్స్ వస్తారు. ఒకసారి మన తీసుకెళ్తారు, ఒకసారి ఈ తీసుకెళ్తా ఉంటారు. అంటే కొన్ని కలర్స్ దాంట్లో లేకపోతే దీంట్లో, దీంట్లో లేకపోతే దాంట్లో, కానీ రెండు మాత్రం సమానంగా మనకి ఎప్పుడు కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది ఐటమ్.
అవునవునవును.
సో రెండు కంపెనీలు ఏది కావాలో చూస్ చేసుకోండి, రెండు బాగుంటాయి, ఏం ఇబ్బంది ఉండదు. ఇది వచ్చేసి పిహెచ్ఏ కంపెనీ వస్తుందండి, ఇది ప్రీమియం వస్తుంది. XL 145, XXL 150.
Okay sir.
ఓకేనా?
150 రూపాయలు.
సో రెండు బాగుంటాయి అండి. సో చాయిస్ మీదే ఎక్కువ మన దాని మీద దృష్టి పెట్టండి, మీకు రిపీట్ రిపీట్ ఆర్డర్స్ మంచి రివ్యూస్ వస్తాయి. లేదు అనుకుంటే అదైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ లెగ్గిన్స్ అయితే మీకు క్లారిటీ వచ్చేసింది.
సో వీటిలో కూడా colours.
కొన్ని రకాల Tops చూపించాము. ఇదిగోండి, ఇవన్నీ మన సొంత తయారీ లెగ్గిన్స్. ఇటు మేడం ఫుల్ స్టాక్ ఉంటుంది అనమాట, ఎప్పుడైనా ఎనీవేరు.
Yes sir. సో ఆల్ కలర్స్, ఒక్కొక్క కలర్కి మళ్ళీ ఎన్నెన్ని బండిల్స్ ఉన్నాయో మీరైతే గమనించండి.
ఇదిగోండి ఇవన్నీ కూడా.
Yes sir.
ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. బ్లాక్ అండ్ వైట్ ఎక్కువ నడుస్తుంది కాబట్టి మీకు బ్లాక్ అండ్ వైట్ స్పెషల్స్ అనమాట ఇవన్నీ కూడా.
సో బ్లాక్ అండ్ వైట్ కొంచెం రిపీటెడ్గా ఎక్కువ మంది బ్లాక్ అండ్ వైటే ఎక్కువ మూవ్ ఉంటుంది.
బ్లాక్ అండ్ వైట్.
అలా మూవింగ్ ఉన్నప్పుడు ఏంటంటే ఇవి కూడా మీకు ఎన్ని బండిల్స్ కావాలని స్టాక్ అయితే ఇవ్వగలుగుతాం.
సో చూసారు కదా, ఒక సిస్టర్ అడుగుతుంది ఈ రోజైతే ఇంకా నేను అడగను, నువ్వు పెడతావా పెట్టవా అని అరిచింది. సో కోపం వద్దమ్మా తల్లి, నేను పెడతాలే అన్నాను. సో ఆ సిస్టర్ కోసం వాళ్ళ లెగ్గిన్స్ వీడియో కూడా చేశాను.
పెడతాలి.
సో మీరు ఏదైనా కోరుకోండి, మన షాప్ నుంచి మీకు ఏది కావాలంటే అది అందిస్తాం, కాకపోతే ఒక రోజు అటు ఇటుగా.
Okay sir.
ఓకేనా? ఇవే కాదండి, మన దగ్గర ఇంకా 2 pieces, 3 piece sets, party wear, రకరకాల ఐటమ్స్ అయితే మన దగ్గర అందుబాటులో ఉంటాయి. సో ప్లీజ్ స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market లో ఉంటుంది. సో ఎవరైనా దూరం గుండా రాలేకపోతున్నారంటే చక్కగా ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ మీ ముందుకు నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు ఉంటాం మరి. Surat Bombay discount store, Guntur city market.
Thank you so much sir.